It will also create a network of 1,000 accredited India clinical trials sites.
Budget breakdown with BTJ. Union budget 2026-27 ఆశలు, వాస్తవాలు. ఫిబ్రవరి నెల వచ్చిందంటే చాలు దేశవ్యాప్తంగా అందరి కళ్ళు Delhi వైపే ఉంటాయి.
We propose to strengthen the Central Drug Standard Control Organization to meet global standards and approve timeframes through and approval timeframes through a dedicated scientific review cadre and specialists.
కారణం union budget. budget అంటే చాలా మందికి కేవలం అంకెలు, ట్యాక్సులు, గ్రాఫ్లు అనిపిస్తుంది. కానీ నిజానికి బడ్జెట్ అంటే అది కాదు. మన వంటింట్లో పెరిగే ఖర్చు నుంచి మన పిల్లల ఉద్యోగాల వరకు, మనం కట్టే పన్ను నుంచి దేశ సరిహద్దుల భద్రత వరకు ప్రతి అంశాన్ని శాసించే ఒక పత్రం ఇది.
India's Semiconductor Mission 1.0 expanded India's semiconductor sector capabilities.
2026-27 budget ప్రవేశపెట్టిన వేళ ఇది నిజంగా వృద్ధిని వేగవంతం చేస్తుందా, సామాన్యుడికి ఊరటనిస్తుందా, లేక ఇది కేవలం రాజకీయ వ్యూహమా?
Building on this, we will launch ISM 2.0 to produce equipment and materials, design full-stack Indian IP, and fortify supply chains.
ఈ రోజుటి మన budget బ్రేక్డౌన్లో దీని గురించి లోతుగా చర్చిద్దాం.
We will also focus on industry-led research and training centers to develop technology and skilled workforce.
ఈసారి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగాన్ని మూడు కీలకమైన డ్యూటీలు లేదా కర్తవ్యాల చుట్టూ నిర్మించారు.
The Electronics Components Manufacturing Scheme, launched in April 2025 with an outlay of 22,119 crores, already has investment commitments at double the targets.
ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయడం, ప్రజల ఆశలు ఆంక్షలను నెరవేర్చడం, ప్రతి భారతీయుడికి సమాన అవకాశాలు కల్పించడం. వినడానికి ఇవి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ మాటలు గ్రౌండ్ లెవెల్లో ఎలా అమలు అవుతాయి?
We propose to increase the outlay to 40,000 crores to capitalize on this momentum.
ప్రభుత్వం చెబుతున్న ఈ వికసిత్ భారత్ విజన్ సామాన్యుడి జేబు వరకు చేరుతుందా? Budget అంచనాల ప్రకారం భారతదేశం 2026-27లో సుమారు 7% GDP వృద్ధిని లక్ష్యంగా పెట్టుకుంది.
A scheme for rare earth permanent magnets was launched in 2025 November.
ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు కునారిల్లుతున్న వేళ ఇది చాలా ప్రతిష్టాత్మకమైన లక్ష్యం. దీనికోసం ప్రభుత్వం infrastructure, data సెంటర్లు మరియు గ్రీన్ ఎనర్జీపై భారీ పెట్టుబడులు పెడుతుంది.
We now propose to support the mineral-rich states of Odisha, Kerala, Andhra Pradesh, and Tamil Nadu to establish dedicated rare earth corridors to promote mining, processing, research, and manufacturing.
కానీ ఇక్కడే మనం reality check చేసుకోవాలి. ప్రపంచం ఇప్పుడు ఒక అనిశ్చిత స్థితిలో ఉంది. Ukraine Russia యుద్ధం ఇంకా కొనసాగుతుంది. Iran America మధ్య ఉద్రిక్తలు చమురు ధరలపై ప్రభావం చూపుతున్నాయి. Global market volatility పెరిగింది.
To enhance domestic chemical production and reduction import dependency and reduce import dependency, we will launch a scheme to support states in establishing 3 dedicated chemical parks through challenge route on a cluster-based plug-and-play model.
బయట ఇంత అలజడి ఉన్నప్పుడు 7% వృద్ధిని సాధించడం అనేది ప్రతిష్టాత్మకం మాత్రమే కాదు, కొంతవరకు రిస్క్ కూడా అని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక యువత విషయానికి వస్తే బడ్జెట్లో యువతకు అవకాశాలు అన్న పదం తరచూ వినిపిస్తుంది. Startup Ecosystem, skill development, ఎంఎస్ఎంఈలకు మద్దతు, ఇవన్నీ స్వాగతించదగ్గవే.
Strong capital goods.
అయితే ఇక్కడ ఒక స్పష్టత కొరబడింది. ప్రతి ఏటా లక్షల మంది గ్రాడ్యుయేట్లు బయటకు వస్తున్నారు. వారికి తక్షణమే ఉద్యోగాలు కల్పించే రోడ్ map ఏది?
Strong capital goods capability is a determinant of productivity and quality across different sectors.
ఇది long term vision budget కావచ్చు, కానీ తక్షణ ఉపశమనం ఇచ్చేలా లేదన్నది వాస్తవం. మిత్రపక్ష రాష్ట్రాలు political angle ఇప్పుడు hot topic.
Towards building this capacity, I propose the following.
మిత్రపక్ష రాష్ట్రాలకు కేటాయింపులు, Andhra Pradesh లాంటి రాష్ట్రాలకు ప్రత్యేక పన్ను రాయితీలు, డేటా సెంటర్లకు 2047 వరకు tax holiday వంటి ప్రకటనలు చూస్తుంటే కేంద్రం తన మిత్రపక్షాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తుందని అర్థమవుతుంది.
High-tech clean rooms will be established by central public sector enterprises at 2 locations as digitally enabled automated service bureaus that locally design, test and manufacture high-precision components at scale and at lower cost.
ప్రభుత్వం దీన్ని ప్రాంతీయ అభివృద్ధి అని పిలుస్తుంది. విపక్షాలు మాత్రం ఇది రాజకీయ సంతృప్తి కోసం చేసిన బడ్జెట్ అని విమర్శిస్తున్నాయి.
2. A scheme for enhancement of construction and infrastructure Will be introduced to strengthen domestic manufacturing of high value and technologically advanced CIE.
federal స్ఫూర్తికి ఇది విరుద్ధమా కాదా అన్నది పక్కన పెడితే AP లాంటి రాష్ట్రాలకు ఇది ఒక గొప్ప అవకాశమేనని చెప్పాలి. మధ్యతరగతి ప్రజల పరిస్థితి ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే no pain no gain. పెద్దగా ట్యాక్స్ పెంచలేదు, అలాగని భారీగా తగ్గించలేదు. ఒక రకమైన స్థిరత్వాన్ని కాపాడే ప్రయత్నం చేశారు.
This can range from lifts in a multi-storied apartment or firefighting equipment in multiplexes, large or small, and to tunnel boring equipments for building metros and high altitude roads.
ప్రభుత్వం సేఫ్ గేమ్ ఆడిందని చెప్పొచ్చు. కానీ పెరుగుతున్న ధరల దృష్ట్యా మధ్యతరగతి ప్రజలు ఇంకా ఏదో ఆశించారు. మొత్తానికి 2026-27 బడ్జెట్ను విశ్లేషిస్తే ఇది ప్రజలను ఆకట్టుకునే Populist budget కాదు. ఇది దేశాన్ని ఒక్కసారిగా మార్చేసే revolutionary budget కూడా కాదు.
I also propose a scheme for container manufacturing to create a globally competitive container manufacturing ecosystem
ఇదొక calculated long term budget. రాజకీయంగా సురక్షితం, ఆర్థికంగా ప్రతిష్టాత్మకం. కానీ దీని విజయం అంతా అమలులోనే ఉంది.
with a budgetary allocation of 10,000 crores over a 5-year period.
కాగితాల మీద ఉన్న అంకెలు ప్రజల జీవితాల్లో వెలుగులు నింపినప్పుడే ఈ బడ్జెట్కు అర్థం ఉంటుంది.
For the labor-intensive textile sector, I propose an integrated program with 5 subparts.
మరి ఈ బడ్జెట్ పై మీ అభిప్రాయం ఏమిటి? ఇది దేశాన్ని ముందుకు నడిపిస్తుందా లేక కేవలం వాగ్దానాలకే పరిమితం అవుతుందా? కింద కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి.
1. The National Fiber Scheme for self-reliance in natural fibers such as silk, wool and jute.
మరిన్ని గ్రౌండ్ level విశ్లేషణల కోసం చూస్తూనే ఉండండి BTJ podcast. నేను me host Sushmita. ధన్యవాదాలు.